Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
లక్కీ చామ్, గోల్డెన్ లెగ్, అదృష్ట దేవత, ఇలా ఎన్ని పేర్లుంటే అన్ని ఆ ఒక్క హీరోయిన్కే ఇచ్చేస్తున్నారు. మధ్యలో దిష్టి చుక్కలా ఒక్క సినిమా ఏదో అలా వెళ్ళిపోయింది. దాంతో బ్యాడ్ లక్ అంటుకుంటుందేమో అనుకున్నారు. కానీ అది హాయ్ చెప్పి వెళ్ళిపోయింది. మళ్ళీ గుడ్ లక్ వచ్చి తిష్టేసుకుని మరీ కూర్చుంది. మరి అంతగా అదృష్టాన్ని జేబులో పెట్టుకున్న ఆ బ్యూటీ ఎవరో తెలుసా?
Rashmika Mandanna care of victory. ఈమె అడుగు పెడితే బొమ్మ బ్లాక్‌బస్టర్ అంతే. 8 ఏళ్ల కెరీర్లో 90% సక్సెస్ రేట్ మెయింటైన్ చేస్తున్నారు నేషనల్ క్రష్. ఇంత పోటీలో ఇదేం చిన్న విషయం కాదు. తాజాగా కుబేరాలోనూ తన పర్ఫార్మెన్స్తో మరోసారి మాయ చేశారు రష్మిక. ఇంత సీరియస్ సినిమాలో కామెడీతో నవ్వించారు ఈ భామ. కుబేరా సక్సెస్ మీట్లో Rashmika Mandanna centre of attraction అయిపోయారు. నాగార్జున అయితే ఈ భామకు ఫ్రీగా పీఆర్ చేసి పెడుతున్నారు. 2000 కోట్ల స్టార్ అంటూ ప్రతిసారి గుర్తు చేస్తున్నారు. మరోవైపు చిరంజీవి సైతం రష్మికను చూసి తెగ మురిసిపోయారు. చూడాలని ఉందిలో సౌందర్య గుర్తొచ్చిందని పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు. ఇక నాగ్ సైతం క్షణక్షణంలో శ్రీదేవి గుర్తొచ్చిందన్నారు. గత ఏడాదిగా రష్మిక ఫామ్ మామూలుగా లేదు. యానిమల్, పుష్ప 2, చావా, తాజాగా కుబేర సినిమాలతో నెంబర్ 1 అయిపోయారు. రష్మికకు పోటీ ఇచ్చే హీరోయిన్ కూడా దగ్గర్లో ఎవరూ లేరు. పాన్ ఇండియన్ సంచలనంగా మారిపోయారు ఈ కన్నడ బ్యూటీ. ప్రస్తుతం రెయిన్బో, గర్ల్ ఫ్రెండ్ లాంటి లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటిస్తున్నారు Rashmika Mandanna.